ఇవాళ ఒక చిన్న పని మీద మా బ్యాచ్ నంతా వేసుకుని మైదుకూరు నియోజకవర్గం MLA పుట్టా సుధాకర్ యాదవ్ గారిని అయితే కలిసేసినాము. ఇదే మా బ్రహ్మంగారి మఠం గ్రౌండ్. తెలుగుగంగ గ్రౌండ్ అంటే అందరికీ తెలుస్తుంది. ఈ నియోజకవర్గంలోనే ఇంత మంచి గ్రౌండ్ ఎక్కడా లేదు. దాన్ని ఎలాగైనా బాగు చేయించుకోవాలని మా అన్న చాపాటి సురేష్ రెడ్డి ఆధ్వర్యంలో ఇవాళ MLA గారిని అయితే కలిసినాము. ఇక మన MLA గారు పిల్లలు అడగగానే వాళ్ళ కోసం ప్రత్యేకంగా సమయం కేటాయించి డైరెక్ట్గా గ్రౌండ్కే వచ్చేసినారు. ఇక వెళ్ళి ఆయన్ను రిక్వెస్ట్ చేసుకోవడమే మన పని. అసలు మేము MLA గారి దగ్గరికి ఎందుకు వచ్చామంటే, ప్రతి సంక్రాంతికి ఇదే గ్రౌండ్లో టోర్నమెంట్ అయితే జరుగుతుంది. ఈ గ్రౌండ్ని ఎలాగైనా బాగు చేయించాలని సురేష్ రెడ్డి అయితే పట్టుబట్టి మరీ MLA గారి దగ్గరికి అయితే తీసుకొచ్చేసిండ్రు ఈరోజు. ఇక ఆయన అయితే రిక్వెస్ట్ చేసుకుంటున్నాము, ఎలాగైనా గ్రౌండ్ తయారు చేపిస్తే ఊరి పిల్లలకు ఉపయోగపడుతుందని.
రాజులు అనుకుంటే ప్రజల సుఖాలకు కొదవ అన్నట్టు ఇక మన MLA గారు అనుకుంటే మన ఊరికి మంచి గ్రౌండ్ అయితే వచ్చేస్తుంది. అడిగిన వెంటనే మండల పై అధికారులకు ఫోన్ చేసి ఆ వివరాలు కనుక్కొని వెంటనే క్లీనింగ్ పనులు మొదలు పెట్టాలని MLA గారు అయితే ఆదేశించారు. వెంటనే ఆ పనులన్నీ కావాలని ఆశిద్దాము. అలా తయారైతే మన మఠానికి కూడా మంచి గ్రౌండ్ అయితే వస్తుంది. సరే మరి మీరైతే సబ్స్క్రైబ్ చేసేయండి.